అందరికీ నమస్కారం. ఎనభై సార్లు రాజ్యాంగ సవరణ చేసిన ఇందిర బీజేపీకి నాలుగు వందల స్థానాలు ఇస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తుందని, రిజర్వేషన్లు రద్దవుతాయని కాంగ్రెస్ ప్రచారం సాగించింది. రాహుల్ గాంధీ తన చేతిలో రాజ్యాంగ ప్రతిని, అది కూడా ఎర్రటి రంగులో ఉన్నటువంటి రాజ్యాంగ ప్రతిని ఉంచుకొని ఎన్నికల్లో ఈ ప్రచారాన్ని కొనసాగించారు. రాజ్యాంగాన్ని పట్టుకుని తిరిగినంత మాత్రాన దానికి విలువ ఇస్తున్నట్లు, దాని ప్రాతిపదికగా రాజకీయాన్ని నడుపుతున్నట్లు కాదని ఇక్కడ అంతా గ్రహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అసలు కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం ఉంది, ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఏ తీరుగా నడిచాయి, ఈ విషయాలు డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. స్వాతంత్ర్య అనంతరం నిర్వహించినటువంటి పదిహేడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఏడు సార్లు పూర్తి మెజారిటీ సాధించి అధికారం చేపట్టింది. మూడు సార్లు సంకీర్ణ ప్రభుత్వాలను నడిపింది. మొత్తం యాభై నాలుగు సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉంది. ఈ ఐదు దశాబ్దాలలో ఎనభై సార్లు రాజ్యాంగాన్ని సవరించింది. వివిధ సందర్భాల్లో కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాలు వివాదాస్పదమయ్యాయి కూడా. ప్రాథమిక హక్కులకు భంగం కలిగాయి. షాబోనా కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పక్కన పెట్టడం, ఎమర్జెన్సీ విధింపు, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ దుర్వినియోగం వంటి అంశాలు ఇందుకు కొన్ని ఉదాహరణలు. షాబానో కేసు విషయానికి వద్దాం. ముస్లిం మహిళల స్వేచ్ఛ, హక్కుల పోరాటంలో మైలురాయిగా షాబానో కేసును పేర్కొంటారు. షాబానో అనే ముస్లిం మహిళ మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందినటువంటి న్యాయవాది మహమ్మద్ అహ్మద్ ఖాన్ను వివాహం చేసుకుంది. మొత్తం ఐదుగురు సంతానం. పద్నాలుగు సంవత్సరాల తరువాత షాబానో భర్త మరో స్త్రీని వివాహం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అరవై రెండేళ్ల షాబానోను పిల్లలతో సహా తరిమివేశాడు. దాంతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమె సెక్షన్ నూట ఇరవై ఐదు సిఆర్పిసి క్రింద ఇండోర్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో పిటిషన్ వేసింది. నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మహమ్మద్ ఖాన్ షాబోనాకి తలాక్ చెప్పాడు. భరణం చెల్లించనవసరం లేదని వాదించాడు. స్థానిక కోర్టు నెలకు ఇరవై ఐదు రూపాయల వంతున మెయింటెనెన్స్గా చెల్లించమని ఆదేశించింది. ఈ మొత్తాన్ని నూట డెబ్బై తొమ్మిది రూపాయలకు పెంచాలని కోరుతూ షాబానో మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి విజయం సాధించారు. ఖాన్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. All India Muslim Personal Law Board కూడా ఈ ఖాన్ వాదనను సమర్థించింది. షాబానో కేసులో ఏప్రిల్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు ఇచ్చింది. ఆమె తనకు విడాకులు ఇచ్చినటువంటి భర్త నుంచి నెలవారీగా నూట డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై పైసలు అలవెన్సుగా పొందవచ్చు అని పేర్కొంది. ముస్లిం మత గురువులు, ముస్లిం లా బోర్డు ఈ తీర్పుని అంగీకరించలేదు. ఆ తరువాత జరిగిన పరిణామాలు అననుకూలంగా మారాయి. రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లిం మహిళల Protection on Divorce Act nineteen eighty six పేరుతో ఒక చట్టాన్ని చేసింది.
ఈ చట్టం ద్వారా షాబానో కేసులో సుప్రీం ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయనవసరం లేనిదిగా మారింది. కేవలం ఇద్దత్తు వ్యవధి వరకే మెయింటెనెన్స్ వర్తిస్తుందని ఈ చట్టం స్పష్టం చేసింది. మహిళ తనను తాను పోషించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు బాధిత మహిళకు, ఆమె పైన ఆధారపడిన పిల్లలకు స్థిరత్వం అందించడానికి వక్ఫ్ బోర్డుకు మెజిస్ట్రేటు తగిన సూచనలు చేయవచ్చని సూచించింది. షాబానో కేసులో రాజీవ్ ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రధాన పత్రికలన్నీ కూడా తప్పుపట్టాయి. అప్పటి వరకు రాజీవ్ను కొత్త ఆశాకిరణం అని కీర్తించే టైమ్స్ ఇండియా సంపాదకుడైనటువంటి గిరిలాల్ జైన్ తీవ్రంగా నిందిస్తూ వ్యాసం రాశాడు. మరో సంపాదకుడు అరుణ్ శౌరి కూడా విమర్శలు గుప్పించాడు. షాబానో తీర్పును తారుమారు లేదా తల్లకిందులు చేయవద్దని హోం న్యాయశాఖలు సలహా ఇచ్చినా కూడా ప్రధాని పెడచెవిన పెట్టారని విమర్శించారు. పార్లమెంట్ హౌస్కు పిలిపించి మాట్లాడినప్పుడు అరుణ్ శౌరి తన అభిప్రాయాన్ని రాజీవ్కు సూటిగా చెప్పారు. డెబ్బై మూడేళ్ల బాధిత మహిళకు నెలవారీ నూట డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై పైసలను చెల్లించటం ఇస్లాం మతానికి ఏ రకంగా భంగకరం అని ప్రశ్నించారు. ప్రభుత్వం తీవ్రవాదులకు తలొగ్గుతోందనే భావనలో ఉన్నారు. సుప్రీం తీర్పుపైన పార్లమెంట్లో మాట్లాడి అందరి ప్రశంసలు పొందినటువంటి హోంశాఖ సహాయ మంత్రి ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తన పదవికి రాజీనామా చేయటం ఇందులో కొసమెరుపు. షాబానో కేసులో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల హిందువులకు ఆగ్రహం కలిగిందన్న వార్తలు ప్రధాని రాజీవ్ గాంధీని కలచివేశాయి. ఇక ఎమర్జెన్సీ నిర్ణయానికి వద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ అర్ధరాత్రి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని విధించటం ప్రజాస్వామ్యంలో చీకటి రోజుగా చరిత్రలో నమోదైంది. అది రాజ్యాంగ పీఠిక మీద జరిగిన దాడి. ఎమర్జెన్సీ దుష్పరిణామాలు ఏమిటో, అవి ప్రజాస్వామ్యాన్ని ఎలా దెబ్బతీశాయో ఇన్ని సంవత్సరాలుగా విస్తృతమైన చర్చే సాగుతోంది. ఈ సందర్భంగా ఎన్నో అకృత్యాలు చోటు చేసుకున్నాయి. తన రెండో కుమారుడు సంజయ్ గాంధీ రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరించడానికి అవకాశం ఇవ్వటం ఇందిరాగాంధీ చేసిన అతిపెద్ద పొరపాటు. తర్కుమాన్ గేట్ వద్ద సామాన్యుల ఇళ్లను కూల్చివేయటం, సంఖ్యాపరంగా లక్ష్యాలు నిర్దేశించి బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించటం, మూకుమ్మడిగా ప్రతిపక్ష నేతలను నెలల తరబడి జైళ్లలో మగ్గబెట్టడం వంటి దురాగతాలు ఎన్నో అప్పుడు చోటు చేసుకున్నాయి. ఎమర్జెన్సీ విధించినందుకు ఇందిరకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మర్చిపోయిందేమో కానీ ఇతరులెవరూ మర్చిపోలేదు. ఇక మరో అంశం సిబిఐ పెంపుడు చిలక. దాదాపుగా పదకొండేళ్ల క్రితం జస్టిస్ ఆర్ఎం లోధా అప్పటి ప్రైవేటు వ్యక్తులకు బొగ్గు గనుల లైసెన్సులు ఇచ్చే విషయంలో అప్పటి అటార్నీ జనరల్కు చీవాట్లు పెట్టారు.
ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేసినవే. చూడబోతే సిబిఐ పంజరంలా చిలకలా తయారైంది, తన యజమాని చెప్పినట్లే నడుస్తోంది అని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ప్రభుత్వం తమను అణచివేయడానికి సిబిఐని ఆయుధంగా వాడుకుంటోందని ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు అప్పుడు అధికారికంగా స్వరం వచ్చినట్లయింది. అయితే తర్వాత రోజుల్లో మోదీ ప్రభుత్వం పైన ఇదే అంశం పైన కాంగ్రెస్ ఇతర ఇండీ కూటమి నేతలు వ్యాఖ్యలు చేస్తూ ఉండటం గమనార్హం. అవినీతి, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతం వారసత్వ రాజకీయాలకు పర్యాయపదంగా మారి ఒకప్పటి ప్రాభవాన్ని కాంగ్రెస్ కోల్పోవటం చరిత్ర. రెండు వేల నాలుగులో ఇరవై ఆరు శాతం ఓట్లతో నూట నలభై ఐదు సీట్లు, రెండు వేల తొమ్మిదిలో ఇరవై ఎనిమిది శాతం ఓట్లతో రెండు వందల ఆరు సీట్లు సాధించిన కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది శాతం ఓట్లతో నలభై నాలుగు స్థానాలకు, రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది శాతం ఓట్లతో యాభై రెండు స్థానాలకు పరిమితమైంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు వచ్చేసరికి అది తొంభై తొమ్మిది స్థానాలకు చేరిన విద్వేష రాజకీయాలకు మాత్రం దూరం కాలేదు. కాంగ్రెస్ విష ప్రచారాన్ని ప్రధాని మోదీ తిప్పికొట్టారు. మేం రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నాం, ప్రత్యేక ప్రతిపత్తిని అందించే మూడు వందల డెబ్బైవ అధికరణను రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో రాజ్యాంగం అమలుకు సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేశాం, దళితులకు, గిరిజనులకు, ఓబీసీలకు రిజర్వేషన్ హక్కులు కల్పించాం, ఓటు బ్యాంకు రాజకీయాల వల్లే ట్రిపుల్ తలాక్ను కాంగ్రెస్ నిషేధించలేదు, ఇన్ని సంవత్సరాల పాటు పాలించిన స్టాట్యూట్ బుక్ను రూపొందించలేకపోయింది అని ధ్వజమెత్తారు.